హాయ్ అందరికీ. ఇప్పుడైతే మేము మా మామ మ్యారేజ్కి వెళ్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, లైటింగ్స్ అవి ఎంత బాగా సెట్ చేశారు చూసారా ఫ్రెండ్స్. కటౌట్స్ అవి బాగా పెట్టారు. మేము అలా వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దగ్గరికి వస్తాము. స్టేజ్ అది చూడండి. మా మామ వాళ్ళకి ఆల్రెడీ పెళ్లి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కాళ్ళే కడుగుతున్నారు ఫ్రెండ్స్. కన్యాదానం చేస్తున్నారు. అక్క, పెద్దమ్మ, పెదనాన్న వాళ్ళు కన్యాదానం చేస్తున్నారు ఫ్రెండ్స్. కొంచెం లైట్గా వర్షం పడుతుంది ఫ్రెండ్స్ చూడండి. నేనైతే అలా తిరుగుతున్నాను. ఇప్పుడు పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు కాళ్ళు కడిగేశారు, కన్యాదానం చేస్తారు. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు ఫ్రెండ్స్ చూడండి. జీలకర్ర బెల్లం సగం పెళ్ళి అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు తాళి కడుతున్నారు ఫ్రెండ్స్. తాళి కట్టు శుభవేళ చూడండి ఫ్రెండ్స్. తాళి కట్టేశారు మాము అక్కకి. పెళ్ళి అయిపోయింది ఇంకా. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, తాళి అది కట్టేశారు. నెక్స్ట్ తలంబ్రాలు అయితే తలంబ్రాలు అవి అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తలంబ్రాలు పోసుకుంటున్నారు ఫ్రెండ్స్ చూడండి. తలంబ్రాలు పోసుకున్నారు. ఇప్పుడు మామ ఆశీర్వదిస్తున్నారు అక్కని. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, మంచి డెకరేషన్ పెట్టారు. స్పాగ్ మొత్తం మంచిలా పెట్టారు, పొగలు వస్తున్నట్టు. ఇప్పుడైతే మామ వాళ్ళు కాళ్ళు తొక్కుతున్నారు. కాళ్ళు బటన్ వేలతో బటన్ వేలు తొక్కుతారు కదా ఫ్రెండ్స్ పెళ్ళిలో. చూడండి, అక్క తొక్కుతుంది ఇప్పుడు మామని. చూడండి ఫ్రెండ్స్, అలా తొక్కుతుంది అక్క, చాలా గట్టిగా తొక్కింది చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు అరుంధతి నక్షత్రం చూపించారు ఫ్రెండ్స్. అరుంధతి నక్షత్రం చూపించేశాక ఎలా లైట్స్ పెట్టారు. ఇప్పుడైతే ఉంగరాల ఆట ఆడిస్తున్నారు ఫ్రెండ్స్. ఉంగరాలు దేవుతున్నారు, ఉంగరాల ఆట ఆడిస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. అక్క ఎక్కువ టైమ్స్ తీసింది, అక్క గోల్డ్ తీసింది, మామ ఏమో మామ వెండి తీశారు చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా అయితే హ్యాపీగా అనిపించింది. ఇప్పుడైతే మామూలు పెళ్ళంతా అయిపోయి ఇంట్లో అడుగు పెట్టేశారు ఫ్రెండ్స్ చూడండి. ఇంట్లో అడుగు పెట్టేశారు. ఇప్పుడైతే నెక్స్ట్ పండుగ చేస్తారు ఫ్రెండ్స్. మరుసటి రోజు అమ్మవారికి లక్ష్మమ్మ తల్లి పండుగ చేశారు ఫ్రెండ్స్ చూడండి. కొత్త అమ్మవారి తల్లి పండుగ చేస్తారు.
ఇవైతే ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఫ్రెండ్స్. మీకు ఫస్ట్ నుంచి ఎంగేజ్మెంట్ నుంచి జీలకర్ర బెల్లం వరకు, తాళి కట్టిన వరకు మొత్తం మొత్తం తీసి పెట్టాను ఫ్రెండ్స్. తెలుగువారి పెళ్ళి ఎలా అవుతుందో అలాగ పెట్టాను ఫ్రెండ్స్. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ పెట్టాము. మీ అందరినీ అలాగా ఫొటోస్ దిగాం ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళందరినీ, అత్తలు అందరూ దిగాం ఫ్రెండ్స్. పెళ్ళి మాత్రం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. చూడండి, పెళ్ళి చాలా బాగా జరిగింది. పెళ్ళి అయ్యాక అక్క మామ వాళ్ళు ఇలా ఫొటోస్ తీసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, పెళ్ళి మాత్రం చాలా ఆనందంగా జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మామ వాళ్ళు ఎంత బాగున్నారో, స్టిల్స్ అవి బాగా తీశారు. జీలకర్ర బెల్లం తాళి కట్టడం అన్నీ జరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇంకైతే మొత్తం అయిపోయింది. తలంబ్రాలు అయితే చాలా బాగా ఆడుకో వేసుకున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా తెలుగువారి పెళ్ళి ఎలా అవుతుందో మొత్తం పెట్టాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.